శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్వయంగా పరమేశ్వరుడే చెప్పాడు, ఇంట్లో కుక్కలను పెంచడం వలన స్వర్గానికి వెళతారా లేక నరకానికి వెళతారా? ఒకానొక సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద ఒకే చోట కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి అంటోంది, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది, దయచేసి మీరు నాకు ఆ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పమని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, సరే, నీ ప్రశ్న ఏమిటో అడగమని చెప్పాడు. నువ్వు నాకు చెప్పు, నేను నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానాన్ని వెంటనే చెప్తాను అని చెప్పేసరికి పార్వతీదేవి అడుగుతుంది, స్వామి, ఎవరైతే మనుషులు ఇంట్లో కుక్కలను పెంచుతున్నారో వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందా లేక నరకానికి వెళతారా అని అడిగింది. లేదా వారు ఏదైనా దుఃఖాలను అనుభవించవలసి వస్తుందా, పేదరికం వస్తుందా, లేక వారు ధనవంతులవుతారా అని అడిగేసరికి పరమేశ్వరుడు అంటున్నాడు, దేవి, నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానము నేను నీకు ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. నువ్వు ఈ కథను పూర్తి ధ్యాస పెట్టి మనసు పెట్టి విను. అప్పుడు పార్వతీదేవి అంటోంది, స్వామి, మీరు కథని చెప్పండి, నేను ధ్యాస పెట్టి వింటాను. పరమేశ్వరుడు అంటున్నాడు, దేవి, నువ్వు అడిగిన ప్రశ్న మానవజాతి కళ్యాణం కోసము చాలా మహత్వపూర్ణమైనది. ఎవరైతే మనుషులు ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారికి అర్థమవుతుంది, కుక్కలను పెంచడం వలన మనుషులకి ఎటువంటి లాభం కలుగుతుంది, ఎటువంటి హాని జరుగుతుంది, వారు స్వర్గానికి వెళతారా లేక నరకానికి వెళతారా. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఒక ఊరిలో ఒక ముసలి అవ్వ నివసిస్తూ ఉండేది. తను చాలా పుణ్యాలు దానాలు చేస్తూ ఉండేది. ఆ ముసలి అవ్వ కుక్కను చాలా ప్రేమగా చూసేది. అందువలనే తన ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటూ ఉండేది. ఆ కుక్క ఎరుపు రంగులో ఉండేది. ఆ కుక్కకి రోజు అన్నం పెట్టేది, స్నానం చేయించేది, తనని మంచం పైనే పడుకోబెట్టుకునేది. కుక్క ముసలి అవ్వ ఇంట్లో ఎక్కడైనా తిరిగేది. ఒకరోజు ఆ ముసలి అవ్వకి అనారోగ్యం వచ్చి ఆ ముసలి అవ్వ మరణించింది. అప్పుడు యమధర్మరాజు ఇద్దరు యమభటులను పంపించాడు ఆ ముసలి అవ్వను తీసుకుని రావడానికి. అప్పుడు యమదూతలు వెళ్ళి ఆ ముసలి అవ్వ ఆత్మని యమలోకానికి తీసుకుని వెళుతూ ఉన్నారు. దారిలో వారికి ఒక పెద్ద నది కనిపించింది. అప్పుడు అక్కడ యమదూతలు ముసలి అవ్వని అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడైనా గోదానం చేశావా అని. ఎందుకంటే మనం ఇక్కడ నుండి ముందుకు వెళ్ళాలి అంటే ఈ నదిని దాటాలి. ఎవరైతే వారి జీవితంలో ఒక్కసారైనా గోదానం చేస్తారో వారే ఈ నదిని దాటగలుగుతారు. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, యమదూతలు చెప్పిన మాటలు విని ఆ ముసలి అవ్వ స్వచ్ఛమైన మనసుతో గోమాతను ధ్యానం చేసింది. ఎందుకంటే తను గోదానం చేసింది. అప్పుడు అక్కడ ఒక గోవు ప్రత్యక్షమైంది. ఆ గోవు తోక పట్టుకుని ఆ ముసలి అవ్వ ఆ నదిని దాటింది. అప్పుడు ఆ ముసలి అవ్వ యమదూతలతో కలిసి ఇంకొంచెం ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఒక కాకి ముసలి అవ్వ తలపై పొడుస్తూ ఉంది. అది చూసి యమదూతలు అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడైనా సాధు మహాత్ములకు సేవ చేశావా? ముసలి అవ్వ చెప్పింది, నేను జీవితాంతము కూడా సాధు మహాత్ములకు సేవ చేశాను, వారిని ఆదరించాను, సత్కరించాను. యమదూతలు చెప్పిన మాటలు విని ముసలి అవ్వ స్వచ్ఛమైన మనసుతో సాధు మహాత్ములను ధ్యానించింది. అప్పుడు కాకి ముసలి అవ్వని పొడవడం ఆపేసింది. అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చాలా నల్ల కుక్కలు కనిపించాయి. ఆ కుక్కలు ఆ ముసలి అవ్వ దారికి అడ్డంగా నుంచున్నాయి. అప్పుడు యమదూతలు అడుగుతున్నారు, నువ్వు జీవితంలో ఎప్పుడైనా కుక్కలకి ఆహారం పెట్టావా అని. అప్పుడు ఈ కుక్కలు నువ్వు ముందుకు వెళ్ళడానికి అడ్డు చెప్పవు అని యమదూతలు చెప్పిన మాటలు విని ముసలి అవ్వ కుక్కలను ధ్యానించింది. అప్పుడు ఆ కుక్కలు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయి. యమదూతలు ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ముసలి అవ్వ కాళ్లలో ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నాయి. అప్పుడు యమదూతలు అడుగుతున్నారు, ముసలి అవ్వ, నువ్వు జీవితంలో ఎప్పుడైనా చెప్పులు దానం చేశావా? ముసలి అవ్వ తన జీవితంలో చాలాసార్లు చెప్పులను దానం చేసింది. అందువలన ముసలి అవ్వ చెప్పులను తలుచుకుంది. తను చూస్తూ ఉండగానే ముసలి అవ్వ కాళ్ళకి చెప్పులు వచ్చాయి. యమదూతలు ఇంకొంచెం ముందుకు వెళ్లారు. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, యమదూతలు ఆ ముసలి అవ్వను యమధర్మరాజు దగ్గరకు తీసుకుని వెళ్లారు. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుడిని అడుగుతున్నారు, ఈ ముసలి అవ్వ జీవితంలో ఎటువంటి కర్మలను చేసింది? అప్పుడు చిత్రగుప్తుడు ముసలి అవ్వ లెక్కలను చూస్తూ ఉన్నాడు. ముసలి అవ్వ జీవితంలో ఎన్నో మంచి కర్మలను చేసింది, చెడ్డ కర్మలను కూడా చేసింది. అవన్నీ చూసి చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్తున్నాడు, యమధర్మరాజా, ఈ ముసలి అవ్వ జీవితంలో చాలా పుణ్యకార్యాలు చేసింది, ఎప్పుడూ భగవంతుడి యొక్క భజనలు చేసింది. కానీ ఆమె జీవితంలో ఒకే ఒక పెద్ద తప్పుని చేసింది. ఆ కారణంగానే ఈమెకు ఆ పుణ్యం యొక్క ఫలితాలు అనేవి లభించవు. అందువలన ఈమె స్వర్గానికి వెళ్ళలేదు. అప్పుడు ఆ ముసలి అవ్వ యమధర్మరాజును అడుగుతుంది, నేను ఎటువంటి తప్పును చేశాను?
నేను చేసిన పుణ్యాలు పూజలలో ఎటువంటి లోటు ఉంది? ఏ కారణం వలన నేను స్వర్గానికి వెళ్ళలేకపోతున్నాను? యమధర్మరాజు అంటున్నాడు, నువ్వు చేసిన తప్పు వలన నీ పూర్వీకుల యొక్క ఆత్మలు ఇంకా ఇప్పటికీ తిరుగుతూ ఉన్నాయి. నువ్వు కూడా అలాగే తిరుగుతూ ఉండాలి. నువ్వు నీ ఇంటి లోపల కుక్కని పెంచావు. ఆ కుక్క నీ ఇల్లు మొత్తము కూడా తిరుగుతూ ఉండేది. ఆ కారణంగానే నువ్వు చేసిన దానాలు పుణ్యాల యొక్క ఫలితం మొత్తము కూడా నశించిపోయింది. ఏ ఇంట్లో అయితే కుక్కలను పెంచుతూ ఉంటారో ఆ ఇంట్లో దేవతలు భోజనం చెయ్యరు. కుక్క ఇంట్లో ఉన్నట్లయితే, ఎవరైనా మరణించినట్లయితే దేవతల వరకు చేరవలసిన వస్తువులు కూడా దేవతలు స్వీకరించరు. కుక్కలను తాకడం వలన బ్రాహ్మణులు చేసే యజ్ఞాలు కూడా ఖండితమైపోతాయి. కుక్కల యొక్క దృష్టి ఏదైతే భోజనం మీద పడుతుందో ఆ భోజనము తినడానికి పనిచెయ్యదు. కుక్కలు ఎవరినైతే వాసన చూస్తాయో వాసన చూస్తేనే వారు అపవిత్రమైపోతారు. ఈ కర్మల కారణంగా కుక్కలను ఎప్పుడూ కూడా ఇంటి లోపల పెంచకూడదు. పరమేశ్వరుడు చెప్తున్నాడు పార్వతీదేవితో, ఎవరైతే మనుషులు కుక్కలను పెంచుతున్నారో వారు కుక్కలను ఇంటి లోపలికి రానివ్వకూడదు. కుక్కలను ఇంట్లోనికి ప్రవేశించినట్లయితే లక్ష్మీదేవి కోపాన్ని చూపిస్తుంది. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యం ఉంటుంది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నేను నీకు ఇప్పుడు ఒక చిన్న సంవాదాన్ని వినిపిస్తాను. కుక్కతో ఉన్న కారణంగా యుధిష్ఠిరుడు కూడా స్వర్గానికి బయటే ఉండిపోవలసి వచ్చింది. యుధిష్ఠిరుడు శ్రీ మహావిష్ణువుని అడిగాడు, నాతో పాటు ఎక్కడి వరకు వచ్చిన ఈ కుక్కని నేను ఎందుకు స్వర్గలోకానికి తీసుకుని రాకూడదు అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పాడు, కుక్కలను పెంచేవారికి స్వర్గలోకంలోనికి వచ్చే అర్హత లేదు. కుక్కలను ఇంటి లోపల పెంచేవారు యజ్ఞాలు పుణ్యకర్మల వల్ల వచ్చే ఫలితాలను క్రోధవత్సుడు అనే రాక్షసుడు హరిస్తాడు. ఆ ఇంట్లో వారు ఏదైనా దానాలు, పుణ్యాలు, యజ్ఞాలు, హవనాలు ఎటువంటి పుణ్యకార్యాలు చేసినప్పటికీ కూడా వాటి వల్ల వచ్చే ఫలితాలు అన్నీ కూడా నిష్ఫలమైపోతాయి. అందువలన కుక్కలను ఇంటి లోపల పెంచడము పూర్తిగా నిషిద్ధము. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, కుక్కలను సంరక్షించాలి, వాటికి భోజనాన్ని పెట్టాలి. ఇంటిలో వండిన భోజనంలో కొంత భాగంలో కుక్కకి అధికారం ఉంటుంది. కుక్కలను ఎప్పుడూ కూడా కొట్టకూడదు.
గుమ్మంలో ఉంచే వాటికి సేవ చెయ్యాలి, ఇంటి లోపల కాదు. ఇంటి బయట మనము కుక్కలకు సేవ చెయ్యాలి. ఇంటి లోపల కేవలము అతిథులకు, గోవులకు మాత్రమే స్థానం ఉంది, వాటికి మనము సేవ చెయ్యాలి. ఇంటి బయట ఎప్పుడూ కూడా కుక్కలకి కాకులకి భోజనాన్ని పెట్టాలి. ఈ కలియుగంలో మనుషులు ఎంత మూర్ఖులైపోయారు అంటే ఆవులను, ముసలి తల్లిదండ్రులను ఇంటి నుండి బయటకు పంపించి వేస్తున్నారు. కుక్కలను ఇంటి లోపల పెంచుకుంటున్నారు. వాటికి ఇంటి లోపలే ప్లేట్లో భోజనాన్ని పెడుతున్నారు. ఇంటి లోపల మంచం పైన వాటిని పడుకోబెడుతున్నారు. ఇంటి లోపల వాటికి చాలా స్వేచ్ఛని ఇస్తున్నారు. కుక్కలు ఇంట్లో ప్రతి గదిలోనూ కూడా తిరుగుతూ ఉంటే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి విడుదల చేస్తూ ఉంటాయి. దాని వలన ఆ ఇంట్లోనికి దౌర్భాగ్యం వస్తుంది. ఆ ఇంట్లో నివసించేవారు అందరూ కూడా ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యంతో బాధపడతారు. ఏ ఇంట్లో అయితే అలా జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో వారు పతనమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకే స్వర్గలోకానికి వెళ్ళాలి అన్నా, సుఖాలను అనుభవించాలి అన్నా, ఇంట్లోనికి సుఖ సమృద్ధులు రావాలి అన్నా, జీవితం పతనం కాకుండా ఉండాలి అన్నా ఆవులను, ముసలి తల్లిదండ్రులను ఇంట్లో ఉంచుకోవాలి. కుక్కలను ఇంటి బయట ఉంచాలి. కుక్కలను ఇంట్లో మంచాల మీద పడుకోబెట్టడం వలన ఆ ఇల్లు పతనమవుతుంది. కుక్కలను పెంచడం తప్పు కాదు, ఇంటి లోపల పెంచడం తప్పు. కుక్కలకు వాటి స్థానాన్ని వాటికి ఇవ్వాలి, భోజనాన్ని పెట్టాలి. కుక్కలకి భోజనాన్ని పెట్టడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాయి. కుక్కలు, భూతాలు, ప్రేతాలు ఆత్మలను ఆపగలుగుతాయి. వాటిని కుక్కలు చూడగలుగుతాయి. ఏ ఇంట్లో వారైతే కుక్కలకు భోజనాన్ని పెడతారో అటువంటి ఇంట్లోనికి ఎప్పుడూ కూడా చెడ్డ ఆత్మలు ప్రవేశించలేవు. కుక్కలకు ఆహారాన్ని పెట్టడం వలన జాతక చక్రంలో శనిగ్రహం బలపడటంతో పాటు జాతక చక్రంలో రాహుకేతు దోషాలు ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోతాయి. కుక్కలకి భోజనాన్ని పెట్టడం వలన ఆ ఇంట్లో వారికి చాలా తొందరగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏ ఇంట్లో వారైతే కుక్కలకి భోజనాన్ని పెడతారో ఆ ఇంట్లో వారు ఎప్పుడూ కూడా సురక్షితంగా ఉంటారు. వారికి దుర్ఘటనలు జరగవు. ఎందుకంటే కుక్కలు ముందే జరగబోయే దుర్ఘటనలను కనిపెట్టగలుగుతాయి. అందువలన కుక్కలను ఎప్పుడైనా పెంచుకోవాలి అంటే ఇంటి లోపల కాకుండా ఇంటి బయట పెంచండి. కుక్కలను ఇంటి బయట ఉంచి పెంచుకోవడం వలన ఆ ఇంట్లోని వారికి రోజు రోజుకి కూడా ఉన్నతి అన్నది పెరుగుతూ వస్తుంది. ఆ మాటలు విన్న ముసలి అవ్వ ఆశ్చర్యపోయింది. అప్పుడు ముసలి అవ్వ యమధర్మరాజుతో చెప్తోంది, యమధర్మరాజా, కేవలము మీరు నాకు 7 రోజుల సమయాన్ని ఇవ్వండి. నేను తిరిగి భూలోకానికి వెళతాను. నన్ను దయచేసి భూలోకానికి పంపించండి. నేను వెళ్ళి కుక్కను బయట ఒక మంచి స్థానంలో ఉంచుతాను. తిరిగి పూజాది కార్యక్రమాలు చేస్తాను, దానాలు పుణ్యాలు చేస్తాను, భగవన్నామస్మరణ చేస్తాను. ముసలి అవ్వ చెప్పిన మాటలు విని యమధర్మరాజు ఆమెను తిరిగి భూలోకానికి పంపించాడు. ఆమె తిరిగి భూలోకానికి వచ్చింది, ఊరిలోనికి వచ్చింది. ఊరిలోని వారు ఆ ముసలి అవ్వను చూసి అందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. ఆమెను చూడగానే వాళ్ళందరూ కూడా పారిపోతున్నారు. భూతం వచ్చింది, పారిపోండి పారిపోండి అంటూ అరుస్తూ ఉన్నారు. ముసలి అవ్వ కొడుకు కోడలు దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు కూడా ఆమెను చూసి భయపడ్డారు. వారు తలుపులు వేసుకున్నారు, కిటికీలను మూసేశారు. ఆ తరువాత ఆ ముసలి అవ్వ తన కొడుకు కోడలితో, నాకు యమధర్మరాజు 7 రోజులు సమయం ఇచ్చారు. నేను చేసే పూజలలో ఒక లోటు ఉండిపోయింది. దాన్ని నేను పూర్తి చేసుకోవడం కోసమే వచ్చాను. నన్ను చూసి మీరు భయపడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు నేను ఇంటి లోపల కుక్కను పెంచాను. నాకు తెలియదు ఇంటి లోపల కుక్కలను పెంచకూడదు అని. ఇంటి లోపల కుక్కలను పెంచడం వలన నాకు ఇప్పుడు స్వర్గలో లోక ప్రాప్తి లభించడం లేదు. నేను ఏదైతే పుణ్యాలు దానాలు చేశానో అవన్నీ కూడా నిష్ఫలమైపోయాయి. అందువల్లనే నేను ఈ కుక్కను ఇంట్లో నుండి బయట పెట్టడానికే వచ్చాను. అందువల్లనే నేను ఈ కుక్క ఉండడానికి ఇంటి బయట ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేశాను. రోజు ఈ కుక్కకి ఆహారాన్ని పెడతాను, అలాగే పుణ్యాలు దానాలు చేస్తాను, భగవంతుడు పూజ చేస్తాను, హవనాలు యజ్ఞాలు చేస్తాను. అప్పుడు నేను చేసిన పుణ్యాలు దానాల యొక్క ఫలితం నాకు లభిస్తుంది, నాకు స్వర్గలోకంలో స్థానం లభిస్తుంది. ఆ ముసలి అవ్వ చెప్పిన మాటలను తన కొడుకు కోడలు నమ్ముతారు. తన ఇంట్లో ఉండడానికి అనుమతిని ఇస్తారు. అలాగే పూజాది కార్యక్రమాలు చేసుకోవడానికి మొత్తం సామాన్లన్నింటినీ కూడా తెచ్చి ఇస్తారు. ఇంటి లోపలికి వచ్చిన తర్వాత ముసలి అవ్వ కుక్కని తీసుకుని వెళ్ళి బయట ఉంచుతుంది. తనకి ఒక మంచి స్థానాన్ని ఏర్పాటు చేస్తుంది. అక్కడే భోజనాన్ని పెట్టేది. ముసలి అవ్వ భగవంతుడికి భజనలు ప్రార్థనలు చేసింది. భగవంతుడికి నైవేద్యం పెట్టింది. దానాలు ధర్మాలు హవనాలు యజ్ఞాలు చేసింది. ఆవుకి భోజనాన్ని పెట్టింది. 7 రోజుల తర్వాత ముసలి అవ్వ చేసిన పనులకు యమధర్మరాజు సంతోషించి దివ్య విమానాన్ని భూలోకానికి పంపించారు. ఆ దివ్య విమానాన్ని చూసి అక్కడ జనాలు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఊరివారు అందరూ కూడా హవనాలు యజ్ఞాలు చేసింది, ఆవుకి భోజనాన్ని పెట్టింది. 7 రోజుల తర్వాత ముసలి అవ్వ చేసిన పనులకు యమధర్మరాజు సంతోషించి దివ్య విమానాన్ని భూలోకానికి పంపించారు. ఆ దివ్య విమానాన్ని చూసి అక్కడ జనాలు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఊరివారు అందరూ కూడా స్వర్గలోకం నుంచి వచ్చిన ఆ దివ్యమైన విమానాన్ని చూసి వారందరూ కూడా మనసులో అనుకుంటున్నారు, ఈ ముసలి అవ్వ ఇప్పుడు స్వర్గానికి వెళుతుంది, మనమందరము కూడా ఈ విమానంలో కూర్చున్నామంటే మనందరికీ కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అప్పుడు ఊరివారు అందరూ కూడా స్వర్గలోకం నుండి వచ్చిన ఆ విమానంలో కూర్చునే ప్రయత్నాన్ని చేశారు. ఆ ముసలి అవ్వ అంటుంది, మీరందరూ యమధర్మరాజు కథను వినలేదు, అందువలన మీరు నా కూడా రావడానికి అర్హులు కాదు. మీరు దానాలు ధర్మాలు చెయ్యలేదు, మీ ముసలి తల్లిదండ్రులకు సేవ చెయ్యలేదు, ఆకలితో ఉన్నవారికి భోజనాన్ని పెట్టలేదు, యజ్ఞాలు హవనాలు పుణ్యాలు చెయ్యలేదు. ఈ కారణంగా మీరు స్వర్గానికి రావడానికి అర్హులు కాదు. నాతో పాటు మా పక్కింటి వాళ్ళు మాత్రమే రాగలుగుతారు, ఎందుకంటే వాళ్ళు నాతో పాటు కూర్చుని 7 రోజుల పాటు కథను విన్నారు, పూజలు చేశారు, దాన ధర్మాలు చేశారు, స్వచ్ఛమైన మనసుతో ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. ఆ ముసలి అవ్వ మాటలు విని ఊరి వాళ్ళు అందరూ కూడా అంటున్నారు, మేము నిన్ను ప్రార్థిస్తున్నాము, మాకు కూడా ఈశ్వరుడి యొక్క మహిమను వినిపించు, దాని వలన మాకు కూడా పుణ్యం లభిస్తుంది. ఊరి వాళ్ళ మాటలు విని ఆ ముసలి అవ్వ ఊరి వారి అందరికీ కూడా భగవంతుడి యొక్క కథను వినిపించింది. ఊరి వాళ్ళు అందరూ కూడా భగవంతుడి యొక్క మహిమను విన్నారు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఆ దివ్య విమానంలో కూర్చుని స్వర్గానికి వెళ్ళిపోయారు. స్వర్గలోకంలో వాళ్ళ అందరినీ చూసి యమధర్మరాజు అంటున్నాడు, నేను కేవలము ఈ ముసలి అవ్వ కోసమే ఈ దివ్య విమానాన్ని పంపించాను, మీరందరూ ఇక్కడికి ఎలా వచ్చారు? అప్పుడు ఆ ముసలి అవ్వ యమధర్మరాజుతో చెప్తోంది, నేను నా జీవిత కాలంలో ఎంతైతే పుణ్యాన్ని సంపాదించుకున్నానో అందులో అర్ధ భాగాన్ని వీళ్ళందరికీ కూడా ఇచ్చేశాను, అందువల్లనే వీరికి స్వర్గలోక ప్రాప్తి కలిగింది, వీరందరినీ కూడా స్వర్గలోకంలో ఉండనివ్వండి. ముసలి అవ్వ చెప్పిన మాటలు విని యమధర్మరాజు వాళ్ళందరినీ కూడా స్వర్గలోకంలో ఉండడానికి అనుమతిని ఇచ్చారు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, అందువలన కుక్కలను ఇంటి లోపల పెంచకూడదు. కుక్కలను పెంచాలి అంటే ఇంటి బయటే పెంచాలి. కుక్కలను ఇంట్లో పెంచడం వలన స్వర్గలోక ప్రాప్తి లభించదు, పూర్వీకుల యొక్క ఆత్మకు మోక్షం లభించదు. అటువంటి ఇల్లు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాలకు వెళ్ళదు. అదే ఇంటి బయట కుక్కలకు ఆహారాన్ని పెట్టడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. ఆ కారణంగా ఆ ఇంటిపై ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారి యొక్క కృప ఉంటుంది. ఆ ఇల్లు ఎప్పుడూ కూడా ఉద్ధరించబడుతుంది. ఆ ఇంట్లో ఉండేవారికి ఏదైనా విపత్తులు రాబోతూ ఉంటే అవన్నీ కూడా హరించిపోతాయి. మీ అందరికీ కూడా ఈ కథ ద్వారా అర్థమై ఉంటుంది, కుక్కలను ఇంట్లో పెంచాలా లేదా బయట పెంచాలా? కుక్కలను ఎప్పుడూ కూడా ఇంటి బయట ప్రదేశంలోనే పెంచాలి. దాని వలన ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సమృద్ధులు అనేవి పెరుగుతూ వస్తాయి. దానితో పాటు స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.